అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR News Telugu. నేను మీ Kothur Ramesh. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో పింఛన్ల గురించి ప్రతిరోజు మనం మాట్లాడుతూ ఉన్నాము. Revanth Reddy గారిని, కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం, ఏం చేస్తూ ఉన్నారు, ఎందుకు పింఛన్లు పెంపు చేయట్లేదు? దీని గురించి అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక సమాధానం కానీ, లేదంటే చెప్పడం కానీ, ప్రజల గురించి ఆలోచన చేయడం కానీ ఏమాత్రం చేయనట్టుగా కనబడతా ఉంది. అంటే ఇవాళ ప్రజాప్రభుత్వం అంటా ఉన్నారు కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు హామీ ఇచ్చింది, ఆసరా పింఛన్లని పెంపు చేస్తామని చెప్పింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలుగా వస్తూ ఉంది, దాదాపు దగ్గరకు వచ్చింది 2 సంవత్సరాలు. కానీ ఇప్పటి వరకు ఆసరా పింఛన్లు పెంపు కాలేదు. ఏ వీడియో చూసినటువంటి మిత్రులు ఓసారి మీరు కూడా చెప్పండి, అంటే మీ గ్రామాలల్లో, మీ మండలాలల్లో, మీ ఊర్లల్లో ఏమైనా పింఛన్లు పెంచిర్రా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే ఏదో ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని తిడుతూ ఉన్నారు, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మీరు కామెంట్ చేయండి, మీ గ్రామాలలో పింఛన్లు పెరిగినాయా, మీకు పాత పింఛన్లే వస్తూ ఉన్నాయా? ఇవాళ Revanth Reddy గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 100 రోజుల్లోనే పింఛన్లు పెంపు చేస్తామని చెప్పిండు. మరి మొదటి 100 రోజులు గడిచిపోయింది, మొదటి 100 రోజులు అయిపోయి చాలా రోజులు అవుతా ఉంది. కానీ ఇప్పటికీ కూడా 100 రోజులు అయిపోయిన తర్వాత సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు కూడా కావస్తుంది, ఆసరా పింఛన్లు మాత్రం పెంపు కాలేదు. పింఛన్ల పెంపు పైన ఒక నిర్ణయం తీసుకోలేదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా పోయి ముఖ్యమంత్రి గారిని కలిస్తే వాళ్ళు ఏమైనా చేయమని అడిగితే అప్పటికప్పుడే Revanth Reddy గారు చేస్తూ ఉన్నారు. టికెట్ల ధరలు పెంచే విషయంలో కావచ్చు, లేదంటే వేరే విషయాల్లో కావచ్చు, అప్పటికప్పుడే జీవోలు విడుదల చేస్తూ ఉన్నారు, అప్పటికప్పుడే వాళ్ళకు అన్ని చేస్తూ ఉన్నారు. మరి సినీ ఇండస్ట్రీ పైన ఉన్నటువంటి ప్రేమ ఇవాళ వృద్ధులపైన, వికలాంగులపైన, ఒంటరి మహిళలపైన రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు లేదు? రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి మాట, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 100 రోజుల్లోనే పింఛన్లు పెంపు చేస్తాము, కేసీఆర్ ఇచ్చేటటువంటి 2000 ఏం సరిపోవట్లేదు, ఆ 2016 రూపాయలతోని ఏం చేస్తారు, వచ్చినటువంటి పింఛన్ ఇచ్చిన రోజే ఆ పైసలు అయిపోతూ ఉన్నాయి, అప్పులు కట్టనికేనో లేకపోతే దేనికో దానికో ఒడిసిపోతూ ఉన్నాయి, అవేం కూడా సరిపోవట్లేదు అని చెప్పి Revanth Reddy గారు ఆనాడు తీయటి మాటలు చెప్పి అందరినీ కూడా మంచిగా ఉబ్బిచ్చిండు. వృద్ధులని, వికలాంగులని, ఒంటరి మహిళలని వీళ్ళందరినీ కూడా మంచిగా మాటల లోపల మురిపించి మాటలు చెప్పి అనేక విధాలుగా వాళ్ళకు హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలని అమలు చేసేటందుకు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదట.
ఆసరా పింఛన్లు పెంపు చేస్తామని చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం Revanth Reddy గారు ఆలోచన చేసుకోండి. మీ మంత్రివర్గంతో కానీ, మీ ముఖ్యమంత్రితో ఉన్నటువంటి ఇంకా వేరే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒకసారి సమావేశమై మాట్లాడుకోండి. ఆసరా పింఛన్ల విషయంలో ఎందుకు ప్రభుత్వం ఇంత డీలా చేస్తూ ఉంది? పింఛన్ల పెంపు ఎప్పుడు చేస్తుంది? ఇవాళ వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలందరూ కూడా గ్రామాల లోపల వాళ్ళ కండ్లల్లో ఒత్తులు వేసుకొని మరి పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పింఛన్లు ఎప్పుడు పెరుగుతాయా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి Revanth Reddy గారు కనీసం దీనిపైన ఒక ఆలోచన లేకుండా, కనీసం ఒక పట్టింపు లేకుండా, ఒక జవాబు చెప్పకుండా, సినిమా వాళ్ళు వస్తే అప్పటికప్పుడే జీవోలు ఇస్తూ ఉన్నారు, సైన్లు పెడతా ఉన్నారు, సన్మానాలు చేస్తూ ఉన్నారు, దండలేస్తూ ఉన్నారు, శాల్వలు కప్పుతా ఉన్నారు. మరి వృద్ధుల గురించి ఎందుకు ఆలోచన చేయట్లేదు? వికలాంగుల గురించి ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఒంటరి మహిళల గురించి ఆలోచన ఎందుకు చేయట్లేదు? పింఛన్లు పెంపు చేస్తామన్నటువంటి మాట ఎక్కడ పోయింది? ఒక్కసారి రికార్డ్స్ తిరిగేసుకోండి. గతంలో మీరు ఏం చెప్పిర్రు? పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పింది? ప్రజలకు ఎటువంటి మాటలు చెప్తే అధికారంలోకి వచ్చినాము? ప్రజలు మనకు ఎందుకు ఓట్లు వేసిర్రు? ఆసరా పింఛన్లు పెరుగుతాయనే కదా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలందరూ కూడా మాకు పెరుగుతాయి అని చెప్పి వాళ్ళు ఒక ఆశపడి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొని వస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం వాళ్ళ గురించి పట్టించుకోరా? కనీసం ఒక ఆలోచన చేయరా? ఇది ప్రజాప్రభుత్వం కదా. ప్రజాప్రభుత్వంలో ప్రజల గురించి ఆలోచన చేయకపోతే ఎట్లా? ప్రజాప్రభుత్వంలో వృద్ధుల గురించి, వికలాంగుల గురించి పట్టించుకోకపోతే ఎట్లా? వాళ్ళకి పెంచుతామని చెప్పినటువంటి పింఛన్లను పెంపు చేయకపోతే ఎట్లా? ఇవాళ మొత్తం కూడా ఎక్కడికక్కడ నిత్యావసర సరుకులు ధరలు మొత్తం పెరిగిపోయినాయి. ప్రతిదీ కూడా ఉప్పు, పప్పు, నూనె ఏది కొందామన్నా కూడా ధరలు పెరిగిపోయినాయి. కానీ ఆసరా పింఛన్లు మాత్రం పెరగట్లేదు. పింఛన్ల పెంపు పైన మాత్రం ఒక జీవో లేదు, ఒక నిర్ణయం లేదు, అధికారికంగా ఒక ప్రకటన లేదు. అంటే మరి ఇక వాళ్ళు ఎవరిని అడగాలి? వాళ్ళకి మీరు చెప్పిందే కదా, మీరు ఇచ్చినటువంటి హామీ అది. వాళ్ళు ఏదో పుణ్యానికి, ఉత్త పుణ్యానికి మీ ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఆశించట్లేదు, అడగట్లేదు. మీరు చేస్తామని చెప్పినటువంటి పింఛన్లు పెంపు చేయండి అని చెప్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఇవాళ మాకు ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి, అన్న మాట్లాడండి, పింఛన్లు పెంపు చేయమని చెప్పండి, మాకు ఇచ్చినటువంటి మాట కదా, ఏమైంది, ఎందుకు డీలా చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఎందుకు ఈ విషయం పైన ఇంత నిరసన అంటే ఈ పట్టించుకోకుండా ఉంటా ఉన్నారు అని చెప్పి చాలామంది కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. మరి ఫోన్స్ చేస్తే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ముఖ్యమంత్రి గారిని అడిగితే కనీసం ఈయన మాట్లాడు, కనీసం ఒక అధికారిక ప్రకటన లేదు, ఒక సమావేశం లేదు. అంటే ఇంక ఎవరి దగ్గరికి పోతారు? ఆ వృద్ధులు, వికలాంగులంతా ఎవరితో చెప్పుకుంటారు వాళ్ళ బాధ? ఇవాళ ఆ డబ్బులు ఆసరా పింఛను పెంచితే వాళ్ళకి ఏదో నిత్యావసర సరుకులు లేకపోతే దేనికో ఒక దానికి ఆ డబ్బులను వాడుకుంటారు. అంతకు మించి వాళ్ళు ఏదో మేడలు కట్టరు, మిద్దెలు కట్టరు, ఇంకేం చేయరు. కేవలం వాళ్ళు ఒక చాలా ఒక సాధారణమైనటువంటి జీవితం నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వాళ్ళకి నెల ఖర్చులకు, రోజువారీ ఛాయకు కానీ, లేకపోతే గోళీలకు కానీ, ఆసుపత్రులకు కానీ వీటికి ఆ డబ్బులను వాడుకుంటారు. మరి దీన్ని Revanth Reddy గారు గీళ్లకు, వృద్ధులకు, వికలాంగులకు ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది? వాళ్లకు కనీసం ఇవ్వాల్సినటువంటి పెన్షన్లను ఇవ్వాలి కదా, పెంపు చేస్తామని చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవాలి కదా. మొదటి 100 రోజుల్లోనే చేస్తామని చెప్పారు. మరి మొదటి 100 రోజులు అయిపోయింది. మొదటి 100 రోజులు అయిపోయి కూడా చాలా రోజులు అవుతా ఉంది. మరి ఇంకా కూడా అధికారికంగా ఒక ప్రకటన ఇవ్వకుండా ఎందుకు ఇంత డీలా చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం? చాలా రోజుల నుంచి కూడా చెప్తా ఉన్నారు, త్వరలో పెంచుతాము, త్వరలో పెంచుతాము, త్వరలో పెంచుతాము, పింఛన్లు త్వరలో పెరుగుతాయి. అంటే సర్పంచ్ ఎలక్షన్లు వస్తే పింఛన్లు పెరుగుతాయి అంటారు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తే పింఛన్లు పెరుగుతాయి అంటారు. అంటే ఈ ఫేక్ న్యూస్ ఎందుకు కల్పిస్తూ ఉన్నారు? తప్పుడు వార్తలను ఎందుకు చెప్తా ఉన్నారు? అంటే మీరు పింఛన్లు పెంచుతారు పెంచుతారని చెప్పి ప్రజలకు మళ్ళీ ఒక నాటకం ఆడి, అంటే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఇవన్నీ కూడా ఓట్లు మన సైడే పడాలని చెప్పి ఇట్లా చేస్తూ ఉన్నారా? వాళ్ళంతా అడుగుతా ఉన్నారు. ఇవాళ వికలాంగుల తరపున, వృద్ధుల తరపున మేము కూడా అడుగుతా ఉన్నాం, పింఛన్లు ఎందుకు పెంచట్లేదు ప్రభుత్వం? ఎందుకు ఇవాళ మోసం చేస్తూ ఉంది? వికలాంగులను కూడా మోసం చేస్తారా? అరే వాళ్ళకు వేరే సోర్స్ ఉండదు, వేరే పని చేసుకోరు, ఇంటికానే ఉంటారు వాళ్ళు, ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి. వృద్ధులు కూడా వేరేదేం పని చేసుకోలేరు. మరి అటువంటి వాళ్ళకు ఇవాళ మీరు పింఛన్లు పెంపు చేస్తామని చెప్పారు. ఎంత బడ్జెట్ అవుతుంది? ఎన్ని కోట్లు అవుతాయి? మా అంటే ఎంతో కొంత అవుతుంది కావచ్చు, చేయండి. ఓ 300 కోట్లు అవుతాయా, 400 కోట్లు అవుతాయా, 500 కోట్లు అవుతాయా? పెట్టండి. ఎన్ని కోట్లైనా కూడా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వృద్ధులు, వికలాంగులు మన వాళ్ళు కదా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కదా వాళ్ళు, బయట వాళ్ళు కాదు. ఒంటరి మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ఉప్పు కొనాలి, పప్పు కొనాలి, సంసారాలు ఉంటాయి. సో అటువంటి వాళ్ళందరికీ కూడా కేసీఆర్ గారు ఆనాడు ఆసరా పింఛన్లు ఇచ్చిండు, 2016 రూపాయలు ఇచ్చిండు. మరి కాంగ్రెస్ వస్తే 4000 ఇస్తా, 2000 ఏం సరిపోతున్నాయి? ఉప్పుకు లేదు, పప్పుకు లేదు, ఇంటికి లేదు, అద్దె కట్టడానికి సరిపోతలేవు అని చెప్పి ఆనాడు తీయగా మాట్లాడి ఓట్లన్నీ కూడా గుదిపించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకోకపోతే ఎట్లా? అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ల పెంపు గురించి కనీసం ఆలోచన చేయకపోతే ఎట్లా? పింఛన్లు పెంచండి అని చెప్పేసి ఇన్ని సందర్భాల్లో ఇన్ని రకాలుగా మేము మాట్లాడుతూ ఉంటే, ఇన్ని రకాలుగా ప్రభుత్వానికి చెప్తా ఉంటే ప్రభుత్వానికి చీమ కొట్టినట్టుగా కూడా కాకపోతే ఎట్లా? ప్రభుత్వం ఇవాళ ప్రజల కోసం ఆలోచన చేస్తూ ఉందా, లేకపోతే మీరు మీ సొంత స్వలాభ నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారా? ఎవరి కోసం ప్రజాప్రభుత్వం కొనసాగుతుంది? ఒకవేళ ప్రజల కోసం అయితే మాత్రం ఇట్లా ఉండదు, పింఛన్లు పెంపు చేస్తారు.
పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో చూడండి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాట నెరవేర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ముందుకెళ్తా ఉంది. మరి మన రాష్ట్రంలో ఎందుకు ఇంత డీలా చేస్తూ ఉన్నారు? మన రాష్ట్రంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు ఆసరా పింఛన్ల విషయంలో? ప్రతిరోజు అడుగుతా ఉన్నాం కదా, గొంతు పోయేటట్టు అరుస్తూ ఉన్నాం కదా. మరి ముఖ్యమంత్రి గారికి ఇది కనీసం కనబడకపోతే, కనీసం వినబడకపోతే ఎట్లా? ఇవాళ వికలాంగులు, వృద్ధులంతా కూడా Revanth Reddy గారిని చాలా వాళ్ళు ఒక ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇంకా కొంతమంది వృద్ధులు అయితే మొత్తం కూడా మీ సేవలకు గ్రామ పంచాయతీల దగ్గరకు పోయి, అరే ఆసరా పింఛన్ల మీద ఏమైనా అప్డేట్ వచ్చిందా, ఏమైనా మాట్లాడిండా Revanth Reddy సార్, ఏమైనా చెప్పిండా, అప్పట్లో మాకు పెంచుతా అని చెప్పిండు, ఒకసారి చూడు ఈ మధ్యలో ఏమైనా మాట్లాడిండా, మరి ఎప్పుడు పెరుగుతున్నాయి పింఛన్లు అని చెప్పి అడుగుతా ఉన్నారు పోయి. అరే గంత అమాయకంగా వాళ్ళు పోయి అడుగుతా ఉంటే ఇంకా కూడా మీ పైన నమ్మకం పెట్టుకుంటే మీరు ఆ నమ్మకాన్ని తీసేసుకుంటే ఎట్లా, రొమ్ము చేసుకుంటే ఎట్లా నమ్మకాన్ని? ఆలోచన చేసుకోండి. వాళ్ళు మిమ్మల్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు, ఓట్లు వేసిర్రు, వాళ్ళ జీవితాలు మారుతాయని చెప్పేసి, వాళ్ళ పింఛన్లు పెరుగుతాయని చెప్పేసి మీకు ఓట్లు వేసే ప్రయత్నం చేసిర్రు. మరి అటువంటి వాళ్ళని వాళ్ళు మనం పట్టించుకోకుండా గాలికి వదిలేసి మనం ఢిల్లీ గల్లీ అంటే మరి వాళ్ళు ఏం కావాలి, వాళ్ళ ఆశలు ఏం కావాలి? మీ ప్రభుత్వం పైన వాళ్ళు ఒక గొప్ప ఆశలు పెట్టుకొని మిమ్మల్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. మరి అధికారంలోకి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ గురించి కనీసం పట్టించుకోకపోతే, కనీసం ఆలోచన చేయకపోతే ఎట్లా Revanth Reddy గారు? దీనిపైన తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేసి ఇప్పటికైనా, అరే ఎన్ని రోజుల నుంచి చెప్తారు త్వరలా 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 పెంచుతాము త్వరలా పెంచుతామని, అది బంద్ చేయండి ఆ మాట, పెంచే ప్రయత్నం చేయండి, అధికారిక ఒక ప్రకటన విడుదల చేయండి, ఆసరా పింఛన్లు పెంచాలి. ఎందుకంటే ఇవాళ వృద్ధులు వికలాంగులందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్లకు అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి, ప్రతిదీ కూడా కొనాల్సినటువంటి పరిస్థితి. సో వాళ్ళు వేరే పని చేసుకోలేనటువంటి సిచ్యువేషన్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది కాబట్టి ఈ ఇచ్చినటువంటి మాటని నెరవేర్చాలి. ఈ అండగా ఉంటున్నటువంటి నేపథ్యంలోనే ఇంకా కూడా పింఛన్లు పెంపు చేయడము, తర్వాత ఇంకా వాళ్ళని గుర్తించండి. ఎందుకంటే వృద్ధులని సొంత కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు వృద్ధులకు ఉన్నటువంటి ఆస్తులు మన పేరు మీద రాగానే, అంటే మన తల్లిదండ్రుల ఆస్తులు మన పేరు మీదకి వచ్చుడుతోనే మనకు వాళ్ళు బరువు అయిపోతారు. మనకు పెళ్ళయి మన పైన మన పక్కన ఒక తోడు వచ్చుడుతోనే వాళ్ళు మనకి ఇబ్బంది అవుతారు. సో ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబాలు మొత్తం కూడా తల్లిదండ్రులని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు చాలా మంది, సాధారణంగా మనం చూస్తూ ఉన్నాం. సో అటువంటి వాళ్ళకు ప్రభుత్వమే దిక్కు, ప్రభుత్వం ఒకటి ఉన్నది మన ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అటువంటి వాళ్ళని మోసం చేయకండి, అండగా ఉండండి, పింఛన్లు పెంపు చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాము, MLR News Telugu వేదిక ద్వారా వృద్ధుల తరపు నుంచి, వికలాంగులందరి తరపు నుంచి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాము, పింఛన్లు పెంపు చేయండి, ఆసరా పింఛన్లని. ఇక ఇది ఇట్లా ఉన్నది.
చూద్దాం మరి ముందు ముందు ఏం జరుగుతుందో, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా మీ గ్రామంలో కానీ, మీ గల్లీలో కానీ, మీ బస్తీలో కానీ ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి ఒక వీడియో తీసి మీరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒక 4 లైన్లు టెక్స్ట్ పెట్టి రాసి పంపండి. తప్పకుండా మీకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉంటుందో, కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ Kothur Ramesh మీ అందరికీ ఉంటాయి. తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఇక్కడ సిద్ధంగా ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోండి. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు అండగా ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.